SriKrishna భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మహాభారత యుద్ధం అనంతరం జరిగిన అసలు సంఘటనలు ఏంటంటే ధర్మం, విధి, ఇంకా మానవ జీవన గాథ. అయితే కురుక్షేత్ర యుద్ధం అనంతరం శాంతి ఏర్పడినట్లు కనిపించినా కానీ నిజమైన కథ అయితే అప్పుడే మొదలైంది. Pandavas విజయాన్ని సాధించినా కానీ వారి హృదయంలో ధర్మ పోరాటం ఇంకా కొనసాగుతూనే ఉంది. అంతేకాకుండా ఈ కథలో ఉన్న ప్రతి సంఘటన ఒక జీవిత సత్యాన్ని అయితే మనకు బోధిస్తుంది. ఇప్పుడైతే ఆ సంఘటనలు ఏమిటో ఇంకా వాటిలో ఉన్న లోతైన అర్థాలు ఏమిటో మనం తెలుసుకుందాం. మొదటిదైతే అశ్వత్థామ శాపం, పాండవ వంశానికి మహోన్నత దాడి. అయితే యుద్ధం ముగిసిన తరువాత దుర్యోధనుడి మరణ వార్తతో అసహనానికి గురైన అశ్వత్థామ తన కోపాన్ని నియంత్రించలేక పాండవ పుత్రులను రాత్రి నిద్రలో ఉన్నప్పుడు హత్య చేశాడు. అలాగే అశ్వత్థామ ఆగ్రహంతో పాండవ వంశాన్ని నిర్మూలించాలనే పగతో బ్రహ్మాస్త్రాన్ని అయితే ప్రయోగించాడు. అయితే ఆ మహాశస్త్రాన్ని సంహరించేందుకు అర్జునుడు తన పరమాస్త్రాన్ని ప్రయోగించగా భూలోకానికి అయితే పెద్దపాటి వినాశనమే జరిగేది. కానీ శ్రీకృష్ణుని దివ్య జ్ఞానంతో ఆ శక్తులైతే నశించాయి. అయినా అశ్వత్థామ శాపం వల్ల పాండవ వంశానికి ఉత్పన్నమైన అభిమన్యుడి పుత్రుడు పరీక్షిత్ గర్భంలోనే దుర్భాగ్యాన్ని పొందాడు. రెండవది ధర్మరాజు పాలన. ధర్మ పాలనలో 36 సంవత్సరాలు. అయితే ధర్మరాజు యుద్ధంలో విజయం సాధించిన తరువాత ధర్మాన్ని పరిపాలించేందుకు హస్తినాపురాన్ని అధిరోహించాడు. అలాగే ప్రజలు శాంతిగా జీవించే విధంగా అహింస ఇంకా ధర్మ సూత్రాలతో పాలన సాగించాడు. కానీ ధర్మరాజు హృదయం మాత్రం ఎప్పుడూ యుద్ధ పాపాల భారం నుంచి విముక్తం కాలేదు. అన్నయ్య, నన్ను ధర్మం రక్షించిన నా చేతుల్లో నరసంహారం జరిగింది, అయితే ఇది ఎలా ధర్మం అని తరచూ తన ఆలోచనల్లో శ్రీకృష్ణుని అయితే ప్రశ్నించేవాడు. ఇంకా మూడవది శ్రీకృష్ణుని నిర్యాణం. కలియుగ ఆరంభ ఘటం. యాదవుల కులం అంతర్గత కలహాలతో పరస్పర ఘర్షణలో నాశనమైంది. అలాగే SriKrishna తన లీల ముగిసిన తర్వాత వైకుంఠానికైతే వెళ్లిపోయారు. అంతేకాకుండా ద్వారకలోని నగరం సముద్రంలో అయితే మునిగిపోయింది. అయితే ఇది కలియుగ ఆరంభానికి సంకేతం. అలాగే ధర్మం ఇక నశించిపోతుంది. అయితే కలియుగ ప్రభావం ప్రపంచాన్ని చుట్టుముడుతుంది అని SriKrishna తన అనుచరులకు చెప్పిన చివరి సందేశం భూమిపై మిగిలిపోయింది. నాలుగవది పాండవుల వనప్రస్థం, మానవ జీవిత గమ్యం. అయితే శ్రీకృష్ణుని నిర్ణయం అనంతరం Pandavas నిర్యాణం హస్తినాపురాన్ని విడిచి వనప్రస్థాన్ని అయితే చేపట్టారు. అయితే ధర్మరాజు, అర్జునుడు, ఇంకా భీముడు, నకులు, అలాగే సహదేవులు, ద్రౌపది అందరూ హిమాలయ పర్వత శ్రేణులను అధిరోహించి పరమపదానికి పయనించారు. అయితే జీవితం ధర్మానికి తర్పణం చేయడానికి, అలాగే మనస్సును శుద్ధి చేయడానికి అయితే వనప్రస్థం అనివార్యం అనే సందేశాన్ని వారు ప్రపంచానికి అందించారు. అలాగే మార్గ మధ్యంలో ద్రౌపది తరువాత ఒక్కొక్కరిగా Pandavas ప్రాణాలు విడిచారు. చివరకు ధర్మరాజు మాత్రమే స్వర్గాన్ని చేరుకున్నారు. ఐదవది పరీక్షిత్ పాలన, పాండవ వంశాన్ని రక్షించిన ప్రభావం. అయితే అభిమన్యుడి పుత్రుడు పరీక్షిత్ అయితే హస్తినాపురాన్ని పాలించాడు మరియు ధర్మాన్ని పరిపాలించినప్పటికీ అతనికి కలియుగ ప్రభావం నుంచి తప్పించుకోవడం సాధ్యపడలేదు. ఇంకా శాపవశంగా తక్షకుడు అనే నాగుడు పరీక్షిత్తును దహనం చేశాడు. ఆరవది వైశంపాయనుడి కథనం. జనమేజయునికి మహాభారత వివరాలు. పరీక్షిత్ మృతికి ప్రతిగా అయితే జనమేజయుడు నాగయజ్ఞం నిర్వహించాడు. అయితే ఆ యజ్ఞంలో నాగదహనం అయితే జరిగింది. అలాగే వైశంపాయనుడు మహాభారత కథను అయితే జనమేజయునికి వివరించి ఆ మహాగ్రంథంలోని ధర్మ మార్గాన్ని బోధించాడు. ఇంకా ఏడవది కలియుగ ప్రభావం. ధర్మనాశనానికి ఆరంభం. SriKrishna వైకుంఠానికి చేరిన తరువాత కలియుగ ప్రభావం అయితే ప్రపంచాన్ని చుట్టుకుంది. అలాగే ధర్మక్రమంగా క్షీణించి పాపాలు పెరిగాయి. అంతేకాకుండా కలియుగంలో ధర్మం ఒక్కడుగు మాత్రమే నిలుస్తుంది అని వేదవ్యాసుడు చెప్పినట్లే ధర్మం పూర్తిగా క్షీణించి మానవులు దారుణమైన మార్గాలను ఎంచుకున్నారు. ఇంకా చివరిగా ఎనిమిదవది శ్రీ వేదవ్యాసుని ఆఖరి కార్యం మహాభారతాన్ని రచించుట. అయితే వేదవ్యాసుడు భవిష్యత్తు తరాలకు మహాభారతాన్ని అయితే రచించారు. అయితే ఆయన రచనలో BhagavadGita, ఇంకా ధర్మనీతులు, అలాగే జీవన మార్గదర్శక సూత్రాలు ప్రతిఫలించాయి. అయితే ఈ కథ కలియుగంలో కూడా ప్రజలకు ధర్మానికి మార్గదర్శకంగా నిలిచింది. మానవ జీవితానికి అయితే అద్భుత సందేశాన్ని ఇస్తాయి. అలాగే ధర్మ మార్గంలో నడిచే వారిని కాలంతో పాటు ఎవరూ అడ్డుకోలేరు. కానీ కాలచక్రం ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది. అంతేకాకుండా ప్రతి మనిషి జీవితం ఆ కాలచక్రంలో ఒక భాగమే. అయితే ఈ సంఘటనలో మీకు ఏది గొప్పగా అనిపించిందో కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.